అమ్మా తల్లి,
అమ్మా
నువ్వా?
నువ్వు కూడా ఇక్కడ పోటీకి వచ్చావా?
కాదు, నువ్వే నాకు పోటీ.
కాదు, నువ్వే నాకు పోటీ.
నువ్వే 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 నువ్వే.
నువ్వే నువ్వే నువ్వే.
ఏయ్, ఎవరు మీరు? ఏమిటి న్యూసెన్స్?
మేమే తల్లి నీ ప్రేమ బాధితులం.
మేమే తల్లి నీ ప్రేమ బాధితులం.
ఓ మీరా?
తల్లి, నీ దయవల్ల మేము మా పెళ్ళం పిల్లలకు దూరం అయ్యాం. మా ఆస్తి పాస్తులు పోగొట్టుకుని ఇలా రోడ్డున పడ్డాం. మాకేదైనా బ్రతుకు తెరువు చూపించు తల్లి.
ఓకే, మీరు రేపటి నుంచి మా ఇంట్లో పని చేయొచ్చు. ఇదిగో, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయండి, లేదా ఇంతకైనా హీనమైన స్థితి అనుభవిస్తారు.
పదరా వెళ్దాం.
ఇప్పుడు ఎక్కడికి? రేపటి నుంచి రండి.
చాలేమ్మా, లే. కస్తూరి,
ఏమిటమ్మా?
చూడమ్మా, మన సుబ్బయ్య కూతురికి పెళ్లి కుదిరిందంట. పసుపు కుంకుమ మంగళసూత్రం తీసుకొచ్చి.
అలాగేనమ్మా.
ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకున్నారు?
రేపు పదో తారీఖునమ్మా.
అమ్మా,
ఉండండి, వస్తాను.
మంగళసూత్రాలు కనిపించడం లేదమ్మా.
పంపించటం లేదా? నువ్వు సరిగ్గా చూసావా?
మొత్తం చూశాను, కావాలంటే నువ్వు వచ్చి చూడు.
అదేమిటి, లక్ష్మి ఎప్పుడు పది సూత్రాలకి తక్కువ లేకుండా ఉంచేది? ఏదో విచిత్రంగా ఉందే.
ఏమో, ఆవిడగారు పోతూ పోతూ పట్టుకెళ్ళిందేమో.
అర్థం లేకుండా మాట్లాడకు. అన్న వదిన అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళకి ఆ గుణాలే ఉంటే ఈ దివాణం ఇలా మిగిలేదే కాదు.
అంటే మాకు అలాంటి గుణాలు ఉన్నాయంటావా?
అన్నీ అనలేదే.
అనకపోయినా నీ ఉద్దేశం అదే. రక్తం పంచుకు పుట్టిన ఈ అక్క కంటే ఆ పరే వాళ్ళు ఎక్కువయ్యారనమాట నీకు.
గోపి, ఆచార్యతో చెప్పి మంగళసూత్రం చేయించి వాళ్ళకి పంపు. ఎక్కడికే?
మా ఇంటికి. సంసారం విడిచిపెట్టి ఇక్కడ ఉండలేంగా.
ఎందుకుంటావు? కావాల్సిన పనులన్నీ అయిపోయాయిగా.
చూసావమ్మా ఎలా అంటున్నాడో? నీకేదో తోడుగా ఉన్నాను నేనొస్తే నా మీద ఇంత అబండాలేస్తున్నాడు. ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను.
తొందరపడకమ్మా, వాడేదో అన్నాడని అర్ధంతరంగా వెళ్ళిపోతావా?
వాడు మెడపెట్టి గెంటేదాకా ఇక్కడే ఉండమంటావా? పదవే పదరా.
ఆస్తులన్నీ పాయ గోవిందో రామ, ఆడాల బట్టలు కెక్కమయ గోవిందో రామ గోవిందో రామ గోవిందో రామ. ఆ గోవి ఎర్ర కోక పచ్చ రవిక, ఎర్ర కోక పచ్చ రైక, నా రేటకు కట్టి డివెట్టు పడితే ఉంటది. ఎం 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 ఎం.
ఏయ్, ఏమిటది?
అదే అదే నువ్వు నేను డూయెట్. కల కల కల.
ఇంకా పిచ్చి పిచ్చి ఆలోచనలు మానలేదా?
ఏంటి నీ సంగతి ఏమిటి? చెప్పిన పనులు శ్రద్ధగా చేస్తేనే సంవత్సరం లోపల మీ ఆస్తి మీకు దక్కుతుంది. లేకపోతే జీవితాంతం ఇలా గాడి చాకరీ చేస్తూనే ఉండాలి. చేయండి చేయండి.
ఒరే, ఒళ్ళుంచి పనిచేయరా, మన ఆస్తులు మనకు వస్తాయంట.
ఎలా ఉంది బాబు? మాట్లాడు బాబు.
చెప్పండి, మీకేం కావాలి? చెప్పండి, మీకేం కావాలో చెప్పండి.
అన్నయ్యని వదిన్ని చూడాలనుంది.
అలాగేనండి,
డాక్టర్, బాబుని ఇంటికి తీసుకెళ్ళొచ్చా?
I don't think. చెప్పలేము, మళ్ళీ తిరగబెట్టినా తిరగబెట్టచ్చు. ఇంకో వారం రోజులు ఇక్కడే ఉంచితే మంచిది.
అలాగేనండి. రాము, బావగారిని అక్కయ్యని ఇక్కడికి తీసుకొస్తాను. నన్ను క్షమించండి బావగారు.
లేమ్మా లే, ఏమైంది?
ఏం సరోజా, ఏం జరిగింది? నా వేలితో నా కన్నే పొడుచుకున్నాను. రాముకి
రాముకి ఏమైంది? ఎక్కడున్నాడు?
పిచ్చాసుపత్రిలో.
అన్నయ్య.
రండమ్మా, భోజనం వడ్డించాను.
వద్దు మంగమ్మ,
ఏమీ తినకపోతే నీరసం రాదమ్మా.
వస్తే మాత్రం నష్టమే ఉంది. నేను బ్రతికి ఎవరిని ఉద్ధరించాలి? నా గురించి పట్టించుకునే వాళ్ళే లేరు.
పట్టించుకునే వాళ్ళని నువ్వు పట్టించుకుంటేగా, ఇదంతా నువ్వు చేసుకున్నదే.
నిజమేరా, నేను చేసుకున్నదే. ఏ జన్మలో ఏ పాపం చేశానో నిన్ను కన్నాను. అనుక్షణం అనుక్షణం ఈటెలాంటి మాటలతో నన్ను చంపుకు తింటున్నావు. మంగమ్మ, డ్రైవర్ని కారు రెడీ చేయమని చెప్పు. అలా గుడికి వెళ్ళొస్తాను, కాస్త మనశ్శాంతి అయినా ఉంటుంది.
మనసు శాంతి, గుడికెళ్తే మాత్రం మనశ్శాంతి వస్తుందా? చేసిన పాపం పోతుందా?
అబ్బబ్బా, నన్ను కాల్చుకు తింటున్నావురా
కాల్చుకు తింటుంది నేను కాదు, నీ అంతరాత్మ.
గోపి!
మంగమ్మ, నా సామాన్లు కారులో పెట్టించు. ఈ ఇంట్లో ఈ ఇంట్లో ఒక క్షణం ఉండను, నేను ఉండలేను.
అమ్మా, ఎందుకు బాబు అమ్మగారిని అలా రెచ్చగొట్టి దూరం చేసుకుంటారు?
అమ్మంటే నాకేమైనా ద్వేషమా మంగమ్మ? ఏ విధంగానైనా అమ్మ అన్నావతుల దగ్గరికి వెళ్తే అంతే.
అమ్మా,
మలో బాబు.
ఏంటమ్మా కబురు చేయకుండానే వచ్చేసావు?
ఏమిటమ్మా, పిల్లల్ని చూడాలని అనిపించింది వచ్చేసాను.
నానమ్మ, అమ్మా నాన్న రాలేదా?
వస్తారమ్మా, వస్తారు. రారా,
రామ్మా.
తినాలి.
నువ్వేంట్రా అమ్మమ్మ టిఫిన్ తినకుండా? మీరు తినండి అత్తయ్య గారు. నువ్వు వెళ్ళు, అక్కయ్యతో ఆడుకో వెళ్ళు. మీరు తినండి.
పర్వాలేదులే బాబు, నువ్వు కూర్చో.
అమ్మా, నీకు ఇష్టమని వేడివేడిగా గారెలు చేశాను, తిను.
చాలువే చాలు, అబ్బాయి కొట్టించు.
ఇడ్లీ కూడా ఉంది అత్తయ్య గారు.
అబ్బా చాలే బాబు,
అమ్మా, చట్నీ కూడా కాస్త వేసుకో.
వెయ్యి.
అబ్బాబ్బా చాలేవే, నువ్వు కూర్చో, నువ్వు కూర్చొని తిను.
అమ్మా,
ఏమ్మా?
అది ఏమీ లేదు,
ఏమిటే చెప్పు.
కొంచెం డబ్బు అవసరం వచ్చిందమ్మా. జూబ్లీ హిల్స్ లో మంచి బంగ్లా అమ్మకానికి వచ్చిందమ్మా. వాళ్ళకేదో అవసరం ఉండి ఎనిమిది లక్షల రూపాయల బంగ్లా ఐదు లక్షలకే అమ్మేస్తున్నారమ్మా.
ఐదు లక్షల? అంత డబ్బు నా దగ్గర ఎక్కడుంది?
అబ్బే ఐదు లక్షలు మిమ్మల్ని ఇవ్వమన్నా లేదు అత్తయ్య గారు, ఐదు లక్షలు నా దగ్గర ఉంది. ఆ రిజిస్ట్రేషన్ ఖర్చులకి వాటికి ఒక యాభై వేలు తక్కువైతేను. అది
యాభై వేలే కదమ్మా, రెండు ఎకరాలు మాగాడి అమ్మేస్తే వస్తుంది. మంచి ఇల్లమ్మా, అవకాశం అనుకున్నప్పుడల్లా రాదు.
ఆస్తులు కొనడమే కానీ అమ్మే ఆచారం లేని వంశం అమ్మా మంది. ఈనాటికి ఆస్తులు అమ్ముకునే స్థితికి వచ్చింది. కానివ్వండి, అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి కనుక నా ఇది అక్రమం అనుకోవడానికి. ఎవరైనా పొలం కొనేవాళ్ళు ఉంటే చూడండి.
మన పొలం కొనడానికి ఏం అత్తయ్య గారు, ఎగిరి గంతేసుకుంటారు. ఆ పొలం కొనేవాడిని నేనే చూసి రిజిస్టర్ని మన ఇంటికే పిలిపించి రిజిస్టర్ చేయించి ఏర్పాటు చేస్తాను.
అమ్మా, అమ్మా, అమ్మా,
శాంతి,
అమ్మా,
ఏమండి ఏమండి, శాంతి వచ్చిందండి.
అమ్మా శాంతి,
నాన్న.
బాగున్నావమ్మా?
నేను నీ కోసం ఎక్కడెక్కడ వెతుకుతుంటే నువ్వు ఇక్కడున్నావా? అక్కడ నీకేం తక్కువైందని ఇక్కడ దగ్గర పదా.
నేను రాను, అమ్మ దగ్గరే ఉంటాను.
అమ్మ ఎవరే నీకు అమ్మ? మీ అమ్మ అక్కడ ఉంది, రా.
బాబు, కన్న తల్లిని కాకపోయినా శాంతిని పెంచిన తల్లిని. పాపని రెండు రోజులు మా దగ్గరుండని.
ఓ మహా పెంచావులే, ఏదో గొడ్రాలో నీ దగ్గర పెరగనిస్తే ఇప్పుడు దాన్ని నా బిడ్డ అంటావా? రావే.
అమ్మా!
నా చెల్లెల మీద ఉన్న మమకారం, ఈ పాపను పెంచిన ప్రేమ నా చేతులు కట్టేశాయి. బ్రతికిపోయావు.
సార్, ఆడపిల్ల పుట్టింది.
ఎలా ఉంది డాక్టర్?
ఆవిడ పరిస్థితి అంత బాగోలేదండి.
సుశీల,
వచ్చారా బాబు గారు? పాపం చూసారా బాబు గారు?
చూశానమ్మా, బంగారు బొమ్మలా ఉంది.
పోలికి కూడా నాలాగే బాబుగారు. అందుకే నాలాగే అది తల్లి గండంలో పుట్టింది. పుట్టుకతోనే అది తల్లిని.
అలా అనద్దమ్మా, డాక్టర్ గారు నీకేం పర్వాలేదని చెప్పారు.
చావుకి బ్రతుక్కి మధ్య జరిగే పోరాటం డాక్టర్లకి తెలియదు బాబుగారు, అనుభవించే జీవికే తెలుస్తుంది.
అలాంటి మాట్లాడకమ్మా.
బాబుగారు, ఇక మీరు కాపాడవలసింది నన్ను కాదు, ఈ బిడ్డను. మీ చల్లని చేతులు ఎంతో మంది జీవితాలను బాగు చేశాయి, ఎందరికో సాయపడ్డాయి. అలాగే ఈ బిడ్డను కూడా మీ చేతుల మీదుగా పెంచి పెద్ద చేయాలి బాబుగారు.
నీ బిడ్డకి ఏ లోటు రాదమ్మా, నా కన్న బిడ్డలా చూసుకుంటాను.
ఇది ఏ జన్మ బంధమో బాబుగారు. నాన్న ఆదుకున్నారు, ఎన్నో అవమానాలు దిగమింగుతూ నన్ను కాపాడారు. ఇప్పుడు నా బిడ్డను కాపాడబోతున్నారు. మీ రుణం తీర్చుకోలేను బాబుగారు. మళ్ళీ జన్మంటూ ఉంటే నేను నేను కడుపు నొప్పి. వద్దు, వద్దండి, వద్దండి.
లక్ష్మి, నీ బాధ నాకు అర్థమైంది లక్ష్మి. ఈ పసిపాపను పెంచాల్సిన బాధ్యత మన మీద ఉంది. అవును లక్ష్మి, ఈ బిడ్డను నీ నుంచి ఎవరూ దూరం చేయలేరు. నేను హామీ ఇస్తున్నాను. ఒక రకంగా ఈ బిడ్డ మన ఇంటి బిడ్డే లక్ష్మి.
చూడండి అమ్మా, ఈ దస్తావేజులు చదివారు కదూ?
లేదండి.
చదవాల్సిన అవసరం లేదండి, మా అత్తగారే.
చూడు మిస్టర్ రంగారావు, అమ్మేవారికి పూర్తి వివరాలు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేయటం ఏ చట్టం ఒప్పుకోదు.
పోనీలే బాబు, చదవని ఏం పోయింది?
ఇందులో ముఖ్యమైన విషయాలు రెండమ్మా. ఒకటి, అమ్మే ఆస్తి వివరాలు. రెండు, క్రయధనం. మంగళాపురం ఆయకట్టలోని డెబ్బై ఎనిమిది ఏ నుండి డి వరకు రెవెన్యూ నంబర్లోని మాగాణి భూమి ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాలా?
అవునమ్మా.
కాదండి, మీరు పొరపాటు చదివి ఉంటారు. రెండెకరాలే.
కాదండి, ఇరవై ఎకరాలని అంకెలే కాదు, అక్షరాలా ఇరవై ఎకరాలని స్పష్టంగా రాసుంది.
ఏమరా, నాతో రెండెకరాలని చెప్పి ఇరవై ఎకరాలకి రాయిస్తారా? నన్నే నన్నే మోసం చేస్తారా? నేను చెయ్యను, నేను చెయ్యను.
Sorry mister Rangarao.
ఇప్పుడు ఎలాగండి, అమ్మకంతా తెలిసిపోయింది.
వీడిలా కొంప ముంచుతాడని తెలుసుంటే ముందుగానే వీడికి ఏదో ఒకటి ముట్ట చెప్పేవాడిని కదే.